నమస్కారం. ఏ నెలలోనైనా బహుళపక్షంలో చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అనే పేరుతో పిలుస్తారు. ఈ కృష్ణ అంగారక చతుర్దశి గురించి ప్రామాణిక గ్రంథాలలో చాలా గొప్పగా వర్ణించారు. ఈ కృష్ణ అంగారక చతుర్దశి సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజుగా వర్ణించారు. అంటే సూర్యగ్రహణం ఉన్న రోజు మనం స్నానం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో, సూర్యగ్రహణం ఉన్న రోజు మనం దానం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో, సూర్యగ్రహణం ఉన్న రోజు మనం పితృకార్యాలు చేస్తే ఎంతటి ప్రయోజనం కలుగుతుందో, అంతే ప్రయోజనాలు కృష్ణ అంగారక చతుర్దశి రోజు చేసేటటువంటి స్నానానికి కానీ దానానికి కానీ పితృకార్యాలకు కానీ ఉన్నాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి మంగళవారం చతుర్దశి తిథితో కలిసి బహుళపక్షంలో వచ్చింది కృష్ణ అంగారక చతుర్దశి. చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈరోజు చక్కగా స్నానం చేసేటప్పుడు గంగాజలం కొద్దిగా నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. యథాశక్తి దానం ఇచ్చుకోండి. నవగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఆ గ్రహాలకు సంబంధించిన ద్రవ్యాలు దానం ఇచ్చుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే మనకు ప్రామాణిక గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే కృష్ణ అంగారక చతుర్దశి రోజు రెండు ప్రధానమైన దానాలు ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. గోధుమల దానం, యవల దానం, ఈ రెండు దానాలు కూడా కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఇచ్చుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ కృష్ణ అంగారక చతుర్దశి రోజు యమధర్మరాజుకి సూర్యుడికి తర్పణం ఇచ్చుకుంటే చాలా మంచిది. ఈ కృష్ణ అంగారక చతుర్దశి రోజు ఇచ్చే యమతర్పణం అనేది విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అందుకే ఇంటి యజమాని దక్షిణ దిక్కు వైపు తిరిగి స్నానం చేశాక నల్ల నువ్వులు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో యమధర్మరాజుకు తర్పణం ఇచ్చుకోవాలి. యమధర్మరాజుకు తర్పణం ఇచ్చేటప్పుడు యమాయ ధర్మరాజాయ మృత్యవేచ అంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూత క్షమాయ చ ఔదుంబరాయ దధ్నాయ నీలాయ పరమేష్టినే వృకోదరాయ చిత్తాయ చిత్రగుప్తాయ వై నమః అని ధర్మశాస్త్రంలో యమధర్మరాజుకు చెప్పిన 14 నామాలు చెప్పుకుంటూ కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా యమతర్పణం ఇస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అపమృత్యు దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అయితే ఈ యమధర్మరాజుకు సంబంధించిన 14 నామాలు చెప్పుకోలేని వాళ్ళు ఏం చేయాలంటే యం యమాయ నమః ఆ మంత్రాన్ని స్మరించుకుంటూ ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి యమతర్పణం ఇవ్వండి. ఇంట్లో ఉన్న సభ్యులందరికీ అపమృత్యు దోషాలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, ఆరోగ్య ప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. అలాగే కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా అంగారకుడికి సంబంధించిన మంత్రాన్ని కూడా జపించుకోండి. ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా అంగారకుడి అనుగ్రహం కలుగుతుంది. అంగారకుడి అనుగ్రహం వల్ల అంటే కుజుడి అనుగ్రహం వల్ల భూలాభము గృహలాభము సిద్ధింపజేసుకోవచ్చు. సోదరులతో ఉన్న విభేదాభిప్రాయాల నుంచి సులభంగా బయటపడవచ్చు.
రియల్ ఎస్టేట్ రంగంలో విశేషంగా రాణించడానికి కూడా అంగారకుడి అనుగ్రహం విశేషంగా సహకరిస్తుంది. రుణ బాధల నుంచి బయటపడటానికి కూడా అంగారకుడు విశేషంగా సహకరిస్తాడు. అందుకే ఈరోజు రుణ విమోచన అంగారక స్తోత్రం చదువుకుంటే మామూలు సమయంలో కన్నా ఎక్కువ ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి ధర్మశాస్త్రం ప్రకారం సూర్యగ్రహణంతో సమానమైన రోజు కృష్ణ అంగారక చతుర్దశి. ఈ కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా యమతర్పణం ఇచ్చేటప్పుడు యమధర్మరాజుకు సంబంధించిన 14 నామాలు చదువుకోలేని వాళ్ళు మంత్రశాస్త్రపరంగా ఏ సులభమైన మంత్రాన్ని చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. యం యమాయ నమః. అలాగే కృష్ణ అంగారక చతుర్దశి సందర్భంగా అంగారకుడికి సంబంధించిన ఏ మంత్రం చదువుకుంటే భూలాభాన్ని గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు ఇంకొకసారి చూద్దాం మరి. ఓం అం అంగారకాయ నమః. మంత్రజపం చేయండి. కృష్ణ అంగారక చతుర్దశి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సూర్యగ్రహణంతో సమానమైనటువంటి శక్తి ఉన్నటువంటి ఈరోజు ఏ కొద్దిగా అయినా యథాశక్తి దానం ఇవ్వండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.